హాయ్ అండి, మీ పేరు?
హాయ్ అండి. హాయ్ పవన్.
ఓకే, Bigg Boss చూసారా మరి? నిన్న స్టార్ట్ అయింది కదా సీజన్ 8, ఎలా అనిపించింది?
చూసా అండి. చాలా బాగా అనిపించింది. ఎందుకంటే చాలా డిసప్పాయింట్ ఏంటంటే మీరు బిగ్ బాస్కి వెళ్ళుంటే బాగుంది అనిపించింది, మీరు వెళ్ళలేదు. సో నేను చాలా డిసప్పాయింట్ అయినా. మీరు చూడండి Bigg Boss చాలా ప్రోమో అంత బాగా అనిపించింది, కానీ మీరు చూడండి అసలు Bigg Boss ఎందుకో చీకటిగా వెళ్ళిన ఫీలింగ్ వచ్చి, అంటే అంత ఎక్కువ ప్రమోషన్ లేదు. మీరు చూడండి ప్రతి Bigg Boss కూడా హైయెస్ట్ వ్యూవర్షిప్ ఉంటుంది. సో ఈసారి Bigg Boss వ్యూవర్షిప్ మనకు కనిపించలేకపోయింది. మాకు బాగా నచ్చిన విషయం అంటే నాని ఎంట్రీ ఇచ్చాడు, చాలా బాగా అనిపించింది. నివేత థామస్ ఎంట్రీ ఇచ్చింది, చాలా బాగా అనిపించింది. మన రానా దగ్గుబాటి ఎంట్రీ ఇచ్చాడు, చాలా బాగా అనిపించింది. లాస్ట్ అనిల్ రావిపూడి వచ్చాడు, కొన్ని ఎలిమెంట్ వేసాను, బయట తీసుకుపోయాడు, స్విమ్మింగ్ పూల్ దాకా తీసుకుపోయాడు, మళ్ళీ రిటర్న్ తీసుకొచ్చాడు. ఈ ఏంద్రా మళ్ళీ అదే స్టఫ్, మళ్ళీ కొత్త ఏముందని ఫీలింగ్ కలిగింది. సో అక్కడ వరకు ఓకే అండి. కానీ నాకు బాగా డిసప్పాయింట్ విషయం ఏంటంటే కంటెస్టెంట్ నాకు చూపించడానికి నచ్చలేరు. సో నేను అనుకున్న వాళ్ళు రాలేకపోయారు. నాకు అనిపించింది ఏంటంటే ఈసారి వీళ్ళ దగ్గర నుంచి ఏముంటుందన్న ఫీలింగ్ వచ్చింది. కొంతమంది అయితే ఓకే అన్న ఫీలింగ్ వచ్చింది. ఎగ్జాంపుల్ శేఖర్ బాషా ఉన్నాడు. అసలు నేను అసలు ఊహించలేదు తను బిగ్ బాస్కి వస్తాడా అని, నాకు సస్పెన్స్లో ఉన్నా. నేను చాలా మంది చెప్పాను అనాలిసిస్, కానీ ఈయన అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎందుకంటే మొన్న రాజ్ తరుణ్ లావణ్య విషయంలో కొట్లాడాడు, చాలా మంచి ఫైట్ చేసిండు. అసలు అంటే Bigg Boss ఏం కాదు చేసాడంటే ఈయన తిట్టినా పడతాడు, కొట్టినా పడతాడు, చెప్పేసి కొట్టినా పడతాడు. కాబట్టి ఇటువంటి ఓపిక ఉన్న అంటే Bigg Boss బాగుంటాం ఉద్దేశంతో శేఖర్ బాషాని తీసుకున్నారు. సో నాకు అనిపించింది ఆ శేఖర్ బాషా అతి తక్కువ టైం ఫేమస్ అయిన వ్యక్తి తీసుకోవడం అంటే 100% రాజ్ తరుణ్ హెల్ప్ తీసుకునే బిగ్ బాస్కి వెళ్ళిన ఫీలింగ్ నాకు వచ్చింది. So anyway I wish all the best. Shekhar Basha చాలా బాగా అనిపించింది. ఇంకొక ఆయన యూట్యూబర్ వెళ్ళాడు అఫ్రీద్ అని, ఆయన కూడా ఓకే కొద్ది పర్లేదు అని మనోడైన ఫీలింగ్ అనిపించింది. అట్ the same time Nagamani అని ఒక అన్న ఏవి చూసినా చాలా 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 బాగా అనిపించింది. లోపలికి వెళ్ళగానే సార్మ బ్యాచ్ మన అందరూ కలిసి ఆయన మీద అటాక్ చేయటాలు కానీ అరే వీళ్ళు మళ్ళీ స్టార్ట్ చేశారు అన్న ఫీలింగ్ వచ్చింది. సో వాళ్ళు అయితే ఓకే. ఇంకో నాకు బాగా అనిపించింది అంటే first contestant Bigg Boss open చేయగానే యష్మి వచ్చింది. అయ్యా మళ్ళీ సార్మ ఎంట్రీ అయిందిరా బాబా ఫీలింగ్ వచ్చింది. యష్మి వచ్చింది, చాలా బాగా చేశాడు. తర్వాత మన నిఖిల్ వచ్చాడు. నిఖిల్కి అయితే బిగ్ బాస్ ఫాలోయింగ్ ఉందండి, మేము ఇందాక పోస్ట్ చేసి చూసాము. తను ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ చాలా ఫాలోయింగ్ ఉంది, తను వచ్చాడు, ఇద్దరు పేరు వెళ్ళారు, అది చాలా బాగా అనిపించింది. నెక్స్ట్ అభయ్ నవీన్ వచ్చాడు. అభయ్ నవీన్ వచ్చిన తర్వాత మన పేరేని వచ్చింది. వాళ్ళిద్దరు ఇంకోటి పేరేని చూడండి, తను రష్మిక మందన ఫ్రెండ్ అంట. సో అసలు తను చెప్పాల్సిన అవసరం లేదు, కానీ అక్కడ చెప్పిందంటే తను రష్మిక మందన ఓట్లు వాడాలి, విజయ్ దేవరకొండ మా వదిన, విజయ్ దేవరకొండ ఫ్యాన్స్ కూడా మా వదిన ఫ్యాన్స్, మా వదిన ఫ్రెండ్ అనే ఉద్దేశంతో ఓట్లు అవుతాయని ఆ రకం చెప్పిన ఫీలింగ్ ఉంది. ఇంకోటి చూడండి బేబక్క అని నేను అనుకున్న తను వస్తుందని. లాస్ట్ టైం తను మంచు లక్ష్మి ట్రోల్ వేసింది, మంచు లక్ష్మి మళ్ళీ ఇంటర్వ్యూ చేసింది. తను వస్తుంది అనుకున్నా, అబ్బో తన డైలాగ్ అమ్మో నేను తట్టుకోలేకపోయినా. నాగార్జున చూడకుండా నేను మీ కళ్ళలో కళ్ళు పెట్టి చూడలేను, మీ కళ్ళు చూస్తే నేను సముద్రంలో కొట్టుకుపోతా, యావ దొరికిన సరుకు రా అని ఫీలింగ్ వచ్చింది. సో వాళ్ళిద్దరు ఒకటి అనుకుంటే మళ్ళీ శేఖర్ బాషా వచ్చాడు, చాలా ఇద్దరు బాగా అనిపించింది. మన కిరాక్ సీత ఎంట్రీ అని, ఇంకా ఆదిత్య ఓం అని ఒక హీరో, చాలా పాత హీరో, తను కళ్ళలో కళ్ళు పెట్టి చూడవేందుకు అప్పట్లో సాంగ్ చాలా ఫేమస్. తను Bigg Boss ఎంట్రీ అవడం వల్ల ఎనివే సార్ అయితే చాలా సోనే అనిపించింది. మీరు చూడండి, లాస్ట్ Bigg Boss చాలా బాగా అనిపించింది. కంటెంట్ బట్టి Bigg Boss ముందుకు వెళ్తాన ఫీలింగ్ వచ్చింది. ఇంకా నాకు Bigg Boss బాగా నచ్చిందండి. సరే, క్యాప్టెన్షిప్ లేదన్నారు. క్యాప్టెన్షిప్ లేకపోవడం వల్ల ఎప్పుడు ఎవరైనా ఎలిమినేట్ అయిపోతారో తెలియదు కాబట్టి చూద్దాం ఏం జరుగుతుందో. ఈసారి చాలా రసవంతంగా ఉండబోతున్న ఫీలింగ్ వచ్చిందండి.
ఆ ట్విస్ట్లు అవన్నీ ఎలా అనిపించాయి?
చాలా బాగానే అనిపించింది. లోపలగా Bigg Boss ఓపెన్ చేయగానే నాగార్జున ఎంట్రీ అవ్వటాలు కానీ, యానిమేషన్ సినిమాలు కనిపించటాలు కానీ. ఇంకోటి Bigg Boss నాకు బాగా నచ్చింది ఏంటంటే ఒక మాట చెప్పాడు, ఈసారి Bigg Boss అంటే మనకే కాదు సోషల్ మీడియా కూడా పండగనే, #BiggBoss8తో మీరు ఏ వీడియోలు చేసినా కూడా నాకు నచ్చితే వీడియోలు వేస్తా అన్నాడు. సో నేను కూడా నా వీడియో వస్తే బాగుంటుంది, మా ఇద్దరు వీడియో వస్తే బాగుంటుంది మనస్ఫూర్తి కోరుకుంటున్నా. చూద్దాం ఏం జరుగుద్దాం.
మీకు బాగా నచ్చిన కంటెస్టెంట్ ఎవరు?
నాకైతే నేను అసలు ఊహించలేని సర్ప్రైజింగ్ వచ్చాడు శేఖర్ బాషా. నాకు తన జెన్యూనిటీ బాగా నచ్చింది. ఇంకోటి నాగమణికంఠ అని వచ్చిన వెంటనే తను ట్రోల్ చేస్తారు, తను కూడా తన సపోర్ట్ చేయాలని ఫీలింగ్ వచ్చింది. నాకు బాగా నచ్చిందంటే Bigg Boss 8 ముగ్గురు అమ్మాయిలు చాలా చాలా క్యూట్గా ఉన్నారు. యష్మి మేడం చాలా బాగుంది. ఇంకోటి పేరుని మేడం అయితే నాగార్జున అయితే శేఖర్ మా చేతికే కిస్ ఇచ్చాడు. ఇంకోటి చెప్ప మర్చిపోయినా, ఆర్జీవీ నుంచి ఒక స్టఫ్ వస్తుంది ప్రతిసారి. మన హర్యానా గ్లోరీ కానీ ఇనా సుల్తాన్ కానీ, ఈసారి మన సోనియా ఆక్లీ అని ఒక అమ్మాయి వచ్చింది, తను కూడా చాలా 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 క్యూట్గా ఉంది. చూద్దాం ఏం జరుగుతుంది. నేను కూడా ఈగలు చూసిన. విష్ణుప్రియ అమ్మో అమ్మో, విష్ణుప్రియ ఎన్ని నేను మాట్లాడినా నేను Bigg Boss గోను, అబ్బో నాకు Bigg Boss నాకు సంబంధం లేదు, నేను లావ్ అయిపోతా, అసలు నేను షాక్ అయ్యా నిజంగా.
షాక్ అయ్యారా?
తను కాకుండా రీతు చౌదరి పెట్టుంటే బాగుండే ఫీలింగ్ వచ్చింది. చూద్దాం ఏం జరుగుదాం.
ఎందుకండి అలా?
రీతు చౌదరి ఎట్లా మంచి టఫ్ ఉంటుంది అంటే. సో చూద్దాం ఏం జరుగుద్దో. నేనైతే ఈగలు వెయిట్ చేస్తున్నా.
అంటే గుడ్ న్యూస్ బ్యాడ్ న్యూస్ అని చెప్పి అంటున్నారు కదా, రేషన్ కూడా లేదంటున్నారు కదా, సో దాని గురించి మీరు ఏం మాట్లాడతారు?
అవునవును, పగడబందికి ప్లాన్ చేస్తావు మైక్ అనే ఫీలింగ్ వచ్చింది. క్యాప్టెన్షిప్ లేకపోవడం కానీ, ఇమ్యూనిటీ లేకపోవడం కానీ, రేషన్ కార్డు కూడా మీరు కష్టపడితేనే మీకు రేషన్ వస్తుంది అన్నట్టు కానీ, అంటే Bigg Boss లోపల ఫైర్ కనిపిస్తమాట. మీరు చూడండి, నిన్న వచ్చారు, ఈరోజే మోసంబి కోసం కొట్లాడే అయింది. అది నిజంగా సరే మళ్ళీ స్టార్ట్ చేసాను, మీరు కొట్టుకొని సావండి కానీ మమ్మల్ని ఎంటర్టైన్ చేయడం ఫీలింగ్ అయితే కలిగింది. చూద్దాం ఏం జరుగుద్దాం.
అంటే స్టార్టింగ్ లో ఆ టాస్క్లు అవి పెట్టారు కదా, అంటే ఒక బర్త్డేని సెలెక్ట్ చేసుకోవాలి అని చెప్పి గ్రీన్ రెడ్ డేలో, అది ఎలా అనిపించింది?
అవును,
అది
చాలా ఇన్నోవేటివ్ అనిపించింది. అంటే లైక్ ప్రతిసారి నార్మల్ ఒకరే ఎంట్రీ ఇస్తుంటారు, ఈసారి బడ్డీగా ఇద్దరు వెళ్ళేటాలు బాగా అనిపించింది. చూద్దాం ఏం జరుగుతుందో, నేను కూడా ఈగలు వేడిస్తున్నా.
అంటే ఏ పేరు బాగా ఆడతారు అనిపిస్తుంది? మైండ్ గేమ్ ఆడేది ఎవరు?
మీరు చూడండి, నిఖిల్కి అయితే విపరీతమైన తనకి బాడీ ఉంది, మంచి టాలెంట్ ఉంది, మంచి ఫ్యాన్ బేస్ ఉంది. ఆయన కానీ యష్మి కానీ ఇద్దరు కూడా మంచి పేరు వచ్చే ఛాన్స్ ఉంది. ఇద్దరు కూడా మీరు చెప్తున్నా అండి, నిఖిల్కి ఎటువంటి డోకలేదు, టాప్ 5 ఆడతాను. నిఖిల్కి డోకలేదు, యష్మికి ఎటువంటి డోకలేదు, విష్ణుప్రియకి ఎటువంటి డోకలేదు, కిరాక్ సీత కూడా ఎటువంటి డోకలేదు. సో వీళ్ళైతే 100% టాప్ 10 వరకు, సరే ఏమంటారు కదా, 5 వీక్ల వరకు ఈజీగా లోపలికి వెళ్ళిపోయే ఛాన్స్ ఉంది. సో ఎటు కొద్దిగా అయినా నాగమణికంఠ కొద్దిగా పడే ఛాన్స్ ఉంది. కొద్దిగా తన సింపతి గెయిన్ చేసి ఉంటే మాత్రం 100% తను కూడా టాప్ 5కి వెళ్ళే ఛాన్స్ ఉంది. ఆదిత్య ఓం మేబీ ఒక 3 వారాలు ఉండే ఛాన్స్ అయితే క్లియర్ అనిపిస్తుంది. విష్ణుప్రియకి అయితే డోకలేదండి.
అంటే నాగార్జున గారు హోస్టింగ్ మీకు ఎలా అనిపించింది? అంటే బాగా ఫన్నీగా ఎప్పుడులానే అనిపించిందా, కొంచెం కొత్తగా అనిపించిందా, డల్ అయ్యారు అన్నట్టు అనిపించిందా?
కొత్తగా మీరు ఏమన్నారు, Bigg Boss అంటే ఫ్యామిలీ షో అన్నారు. నాగార్జున ఒక అమ్మాయి చేసుకుని ఇది ఫ్యామిలీ షో ఎక్కడ, కానీ నాగార్జున అమ్మ నువ్వు ఆట ఓకే సరే అండి, నేనేం కావట్లేదు నేను.
అంటే ఫన్ కోసం అనుకోవచ్చు కదా.
సో నాగార్జున తన మరొక ఆటగాడు అన్న ఫీలింగ్ రుజువు అయిపోయింది. సో చాలా బాగుంది. తనైతే చాలా అందంగా అనిపించాడు, చాలా స్టఫ్గా అనిపించాడు, యంగ్గా అనిపించాడు. హోస్టింగ్ చాలా బాగా చేశాడు. మొన్న ఒక డైలాగ్ వాడు ఏంటంటే, నేను బయటికి నేను కొద్దిగా 4 వీక్ బయట హాలిడే తీసుకుంటా, నా ప్లేస్ నువ్వు చేస్తావు అంటే అయ్యా సార్ నేను చేసారు అన్నాడు. సో తన ప్లేస్ నాని వచ్చినా కూడా బాగుంటుంది అని కోరుకుంటున్నా.
Okay, thank you. Hi అండి, మీ పేరు?
హాయ్. Swathi.
Bigg Boss season 8 start అయింది కదా, మరి చూసారా? ఎలా అనిపించింది?
చూసామండి, బాగా అనిపించింది, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది.
అంటే ఎక్స్పెక్ట్ చేసిన కంటెస్టెంట్లు వచ్చారంటారా మరి?
ట్విస్ట్ ఇచ్చారు, మేము అనుకున్న వాళ్ళు రాలేదు, వస్తారు అనుకున్నాం కానీ కొత్త వాళ్ళు వచ్చేసారు.
శేఖర్ బాషా వస్తారనుకున్నారా మీరు?
అవునండి, వస్తా అనుకున్నాను, వచ్చేసారు.
వస్తారను.
ఎక్కువ నాకు ఇష్టమైన కంటెస్టెంట్ అయితే ప్రేరణ, బాగా చేస్తుంది ఆమె. అలా అని
ఎందుకు అలా ప్రేరణ ఎందుకు నచ్చారు అంతమందిలో 14 మెంబర్స్ లో?
కామెడీ ఎక్కువ ఉంటుంది, ఎక్కువ గేమ్స్ చాలా బాగా ఆడుతుంది. అంటే కిరాక్ బాయ్స్ అండ్ కిలాడి గర్ల్స్ చూసాము, దాంట్లో చాలా బాగా చేసింది, అలా అని లైక్ చేస్తున్నా.
ఓకే, అంటే ప్రేరణ చెప్పారు కదా రష్మిక నా ఫ్రెండ్ అని చెప్పి, అది సింపతి కోసం చెప్పారా, ఎందుకు చెప్పారు?
ఓకే, సింపతి కోసం అని ఏం లేదు, ఫ్రెండ్ కాబట్టి చెప్పారు అంతే.
అంటే votes Vijay Deverakonda votes, Rashmika votes పడాలని చెప్పుంటారు అంటారా?
అలా ఏం లేదు, మన చేతిలో ఉంటుంది, వాళ్ళేం చేస్తారు అంతే.
అంటే టాస్క్లు, ట్విస్ట్లు, Bigg Boss Season 8 ఎలా అనిపించింది?
మనం బాగుంది. స్టార్టింగ్ అయితే ట్విస్ట్ చూపించారు, ఇక డే చూడాలి, ఇక తెలీదు.
నాని గారు, నివేద థామస్ వాళ్ళు కూడా వచ్చారు కదా.
చాలా బాగుంది. స్టార్టింగ్ వస్తారు అనుకోలేదు, ఎప్పుడు ఏ సీజన్లోనైనా లాస్ట్ వచ్చేవాళ్ళు, ఈ సీజన్లో ఫస్ట్ వచ్చారు, అదే ట్విస్ట్.
అనిల్ రావిపూడి గారు వచ్చారు కదా, ఆయన వచ్చి
అతను ఎప్పుడు వచ్చినా ఒకరిని పట్టుకెళ్ళేవాడు, ఇప్పుడైతే ఏం చేయలేదు, బాగుంది.
అంటే ఆయన ఎలిమినేషన్ రౌండ్ ఒకరిని ఎలిమినేట్ చేయాలి అన్నారు కదా, అది ఎలా అనిపించింది? మీరు నమ్మారా ఎలిమినేషన్ అవుతుంది అని?
నాగమణి కాల్ అనలేదు, ఫ్రాంక్ అనుకున్నాము, అదే జరిగేసింది.
మీకు బాగా నచ్చిన కంటెస్టెంట్ ఎవరు 14 మెంబర్స్ లో?
ప్రేరణ అండ్ నిఖిల్ ఇద్దరు నచ్చేస్తారు.
అంటే వాళ్ళ పేరు బాగా అనిపించింది అంటారా?
అవును,
అంటే మీకు ట్విస్ట్లు అవన్నీ డిఫరెంట్ గా అనిపించా, లేదు రొటీన్ గానే ఉన్నాయా, ఎలా అనిపించింది?
రొటీన్ ఏం లేదు, ఇక ఎట్లా ఆ సీజన్కి ఈ సీజన్కి చేంజ్ చేస్తారు కదా, ట్విస్ట్ లాగానే ఉంది, ఏం లేదు, బాగానే ఉంది.
అంటే బడీని సెలెక్ట్ చేసుకోవాలి అన్నారు కదా, సో సెలెక్ట్ చేసినప్పుడు ఒక గేమ్ లాంటిది పెట్టారు కదా, అది ఎలా అనిపించింది?
అవునండి,
గ్రీన్, ఎల్లో అలా.
అది బాగుంది, కొత్తగా ఉంది చూడడానికి కూడా.
అంటే మీకు సీజన్ 8 చూసారు కదా నాగార్జున గారు హోస్టింగ్, సో హోస్టింగ్ ఎలా అనిపించింది?
ఓకే,
అంటే ముందు సీజన్ 7 వరకు ఎలా చూసారో అలా అనిపించిందా, కొత్తగా అనిపించిందా, లేదా డల్ గా ఉంది ఈ సీజన్ హోస్టింగ్ కూడా అనిపించిందా?
కొత్తగా ఏం లేదు, మామూలుగా నాగార్జున గారు ఎలా ఉండాలో కింగ్ నాగార్జున అలానే ఉన్నారు, బాగుంది.
ఓకే, ఫైనల్ గా Bigg Boss Season 8 గురించి ఏం చెప్తారు? అంటే నేను చూసారు కదా స్టార్ట్ అయింది, ఆ డాన్స్ పర్ఫార్మెన్స్లు కానీ ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు?
డ్యాన్స్ బాగానే ఉంటుంది, గొడవలు ఇలా ఉంటాయి కదా కామన్గా, బాగుంటుంది అని అనుకుంటున్నా, చూస్తే తెలుస్తుంది 1 week.
Okay, thank you, thank you. Hi అండి, Bigg Boss చూసారా సీజన్ 8 ఎలా అనిపించింది?
హాయ్. చూసామండి, బాగుంది. కొత్త కొత్త ట్విస్ట్లు, కొత్త కొత్త ఎంటర్టైన్మెంట్, కొత్త కొత్త గేమ్స్ ఉన్నాయని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం.
అంటే ఎక్స్పెక్ట్ చేసిన కంటెస్టెంట్లు వచ్చారా అనిపించిందా?
అంటే కొంతమంది వచ్చారు, కొంతమంది రాలేదు.
మీరు ఎవరిని ఎక్స్పెక్ట్ చేశారు, ఎవరు వచ్చారు?
తేజస్విని ఎక్స్పెక్ట్ చేసాం, తను రాలే, ఇంకా కొత్త వాళ్ళు వచ్చారు.
కొత్త వాళ్ళ మీకు బాగా నచ్చిన కంటెస్టెంట్ ఎవరు?
ప్రేరణ, యష్మి, నిఖిల్.
మీకు బాగా నచ్చిన బడి ఎవరు?
ప్రేరణ, నిఖిల్ అండ్ యష్మి.
యష్మి. ఎందుకు వాళ్ళే నచ్చారు? 14 members 7 pairs 7 buddies ఉంటుండగా మీరు ఫస్ట్ వచ్చిన పేరునే బడీనే ఎందుకు నచ్చారు?
అందరికన్నా స్ట్రాంగ్ కంటెస్టెంట్స్ అనిపించారు.
సేఫ్ గా ఎవరు ఉన్నారు అనిపిస్తుంది?
సేఫ్గా అంటే ఇంకెవరు అనేది ఏమి అనిపించలే, అందరు మామూలుగానే ఉన్నారు. ఏమన్నా గేమ్ స్టార్ట్ అయితే తెలుస్తుంది.
అంటే నాని గారు, నివేదా థామస్ స్టార్టింగ్ లోనే వచ్చారు కదా, సో ఎలా అనిపించింది Bigg Boss హౌస్ లో?
ఏంటో కొత్తగా చేస్తున్నట్టు, కొత్త ఎంటర్టైన్మెంట్ ఇస్తున్నట్టు, ముందే వాళ్ళని ఎగ్జైట్మెంట్ క్రియేట్ చేసినట్టు అనిపించింది అంతే.
అంటే ప్రేరణ ఎలాగా రష్మిక నా ఫ్రెండ్ అని చెప్పారు కదా, సో అలా చెప్పడం మీకు ఏమైనా సింపతి అనిపించిందా?
లేదండి, అదేం లేదు, నార్మల్గా ఏదో ఫ్రెండ్ అని చెప్పి అలా చెప్పారు అంతే.
అంటే రష్మిక ఫ్యాన్స్ కానీ లేదంటే విజయ్ దేవరకొండ ఫ్యాన్స్ కానీ ఓట్స్ చేయడానికి చెప్పుంటారు అంటారా? లేదంటే అలా ఏం
అలా ఏం లేదు, కామన్గా చెప్పారు అంతే ఫ్రెండ్ అని.
అంటే ఫస్ట్ సింగిల్ గా రాకూడదు అంటే డబుల్ వెళ్ళాలి, బడీస్ తో వెళ్ళాలి అన్నారు కదా, అక్కడ గ్రీన్ ఎల్లో రెడ్ అని చెప్పి ఒక టాస్క్ లా పెట్టారు కదా, అది మీకు ఎలా అనిపించింది?
కొత్తగా ఉంది, ఎప్పుడు సీజన్స్ అన్న ఒకేలాగా ఉంటాయి కదా, ఈ సీజన్ 8 ఎక్సైట్మెంట్ ఉంది బడ్డీస్తో.
సీజన్ 8 ని మీరు ఇంకా ఎలా చూడాలనుకుంటున్నారు? ఈ 14 మెంబర్స్ ని చూసారు కదా.
ఇంకెవరైనా కొత్త వాళ్ళు వస్తారేమో, కొత్త ట్విస్ట్ ఏమన్నా ఉంటాయేమో, గేమ్స్ ఏమన్నా మారుస్తారేమో, ఎంటర్టైన్మెంట్ డబల్ ఉంటుందని అనుకుంటున్నాం.
అంటే అనిల్ రావిపూడి గారు వచ్చి ఎలిమినేషన్ అన్నారు కదా, సో అది మీకు ఎలా అనిపించింది? మీరు నమ్మారా లేదా?
అది మేమేం నమ్మలేదు. స్టార్టింగ్ స్టార్టింగ్ ఎవరు ఎలిమినేట్ చేయరు కదా, అదే జస్ట్ భయపెట్టడానికి వచ్చినట్టు అనిపించింది అంతే. జస్ట్ అది నార్మల్ కామన్, అలా ఎలా ఉన్నారు, స్ట్రాంగ్ ఉన్నారా లేదా అని చెప్పి వచ్చి అలా అన్నట్టు అనిపించింది అంతే.
అంటే ఓట్ చేసినప్పుడు విష్ణుప్రియ ఏమో నాగమణికంఠకి ఓట్ చేశారు వెళ్ళిపోవాలి అని చెప్పి, మళ్ళీ ఎప్పుడైతే రిటర్న్ వచ్చారో, రిటర్న్ వచ్చినప్పుడు నాకు తెలుసు స్ట్రాంగ్ నువ్వు ఉంటావు అన్నారు, అది అక్కడ మీకేమనిపించింది ఆ డిఫరెన్స్?
ఏమో తనని నార్మల్గా వీకా స్ట్రాంగా అని తెలుసుకోవడానికి అలా ఏమన్నా చేశారా, లేదా ఇంకేమన్నా కంటెస్టెంట్స్ వేరే వాళ్ళు రావటానికి చేశారా అనేది తెలియదు. ఇంకా
అంటే ఎందుకు మాట మార్చినట్టు అక్కడ బిహేవ్ చేశారు విష్ణుప్రియ? ముందు ఒక మాట అంటే ముందు ఓట్ చేస్తారు వెళ్ళిపోవాలి అని చెప్పి, తర్వాత మళ్ళీ వచ్చినప్పటికీ అలా అన్నారు కదా నాకు తెలుసు మీరు స్ట్రాంగ్ అని చెప్పి, ఎందుకు ఆ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్ లో ఆ డిఫరెన్స్?
ఏమో తనకేమనిపించింది, ఒక సెకండ్లో ఒకలాగా ఒక సెకండ్లో ఒకలా అనిపిస్తారుగా, అలా ఏమన్నా అనిపించింది ఏమో. తను
తన గేమ్ ఎలా ఆడతారు అనిపిస్తుంది?
ఆడతారు, అంత స్ట్రాంగ్గా ఆడతారని ఏం కాదు, కానీ తన ఇస్తారు 100% ఎఫర్ట్ పెడతారు అని అనుకుంటున్నాను.
మీకు బాగా నచ్చిన అమ్మాయి, బాగా నచ్చిన స్ట్రాంగ్ కంటెస్టెంట్ ఎవరు?
అమ్మాయి అయితే ప్రేరణ, అబ్బాయి అయితే నిఖిల్.
స్ట్రాంగ్ ఎవరు?
స్ట్రాంగ్, ఇద్దరు స్ట్రాంగ్.
ఇద్దరు. Thank you.